మొత్తం తీసేపటికి 10 ఏళ్ళు పడుతుంది, 15 ఏళ్ళు పడుతుంది. ఫ్యాక్టరీ తర్వాత చూసుకుందాం, ముందైతే ఓ 1000 2000 లోపల వేసేసుకుందాం. ఇదొక్కటే కాదు, ఆగిరిపల్లి మండలంలో మళ్ళీ ఒక 800 ఎకరాలు కావాలి. ఎందుకు 800 ఎకరాలు ఆగిరిపల్లిలో? అక్కడ కూడా ఈ డాబా అంత కొండ, ఈ డాబా అంత కొండ, ఈ బోర్లంత కొండ, అంత చిన్న చిన్న కొండలు 800 ఎకరాలు బోల్డని ఉన్నాయి. మరి అది అక్కడ కూడా గడ్డి వేయాలి. 800 ఎకరాలు ఎందుకంటే ఈ ఫ్యాక్టరీ నడవాలంటే అక్కడ గడ్డి పండాలి. ఆ గడ్డిని బాగా రుద్ది కరెంటు తీస్తారు. మరి ఆ గడ్డి పండాలంటే ఏం చేయాలి? ఆ డాబా అంత మట్టి తీసేయాలి, ఆ డాబా అంత ఎర్రమట్టి తీసేయాలి, ఈ బోర్లు ఎత్తున్న మట్టి తీసేసేయాలి. 800 ఎకరాల్లో ఈ మట్టి అంతా తీసేసేపటికి ఎన్నాళ్ళు పడుతుంది? ఇది కరెంటు ఫ్యాక్టరీ కథ. ఈయనెవరు? ప్రతాప్ నాయన గారు. ప్రతాప్ నాయన గారు ఎన్నిసార్లు చేశాడు ఎమ్మెల్యే? 3 సార్లు. 3 సార్లు చేశాడు. చూడు అసలు ఎందుకన్నా పనికొస్తాడు ఇతను అసలు. 3 సార్లు చేసి ఈయన కరెంటు ఫ్యాక్టరీ పెడదాం ఈయనకి రాలా ఆలోచన. 15 ఏళ్ళు చేసి కరెంటు ఫ్యాక్టరీ పెడదామని, లేదా 800 ఎకరాల్లో గడ్డి పండిద్దామని కూడా ఆలోచన రాలా. లేదా ఏదో ఎవరయ్యా అది, ఈయన పేరేంటి? రమేష్. అడ్డగర్ల సతీష్ ఏడి? అడ్డగర్ల సతీష్ని పెట్టుకుని క్యాసినో నడుపుదామని అడ్డగర్ల సతీష్ని పెట్టుకుని బోర్డు కట్టి హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం 13 మొక్కల మేధస్సు బుర్రస పదును పడతాకి ఆట ఇక్కడ ఆటల పోటీ జరుగుతుంది కాబట్టి పోలీసులు రావటానికి వీల్లేదు అని బోర్డు కట్టి అడ్డగర్ల సతీష్తో ఏనాడు ఒక్కరోజు కూడా పెట్టేయాల. ఎందుకు వచ్చిన ఎమ్మెల్యే గారు మీరు అసలు? 15 ఏళ్ళు 15 ఏళ్ళు ఎందుకన్నారు, దేనికై మీరు? ఏం చెప్తాడు, నేను ట్రిపుల్ IT కట్టాను, లేదా మా నాయనగారు హాస్పిటల్ కట్టించాడు, మా నాయనగారు కాలువకి ఇదేంటి గోళ్ళ కట్టించాడు, మా నాయనగారు ఊరికి రోడ్డు వేసాడు, కృష్ణా వాటర్ తెచ్చాడు బెజవాడ నుంచి తాగుతాకి మాకు. ఇవన్నీ ఎవడికే జనానికి కావాలి. ఈయన అసలు మామూలు కరెంట్ తయారు చేసి ఒక బ్యాటరీ ఎప్పుడు కట్టలేదు. అది కూడా ఎర్రమట్టి కొండలు ఉన్న చోట పెట్టాలి కదా, బాగా పెద్ద పెద్ద కొండలు. ఈయనేమో గడ్డి వంకడ కుక్కలాగా ఎన్ని కాపలా కాసి కూర్చున్నాడు, ఏ మొత్తం వచ్చి.
ఏమన్నా అంతేనా? ఏమన్నా అంతేనా? ఇక్కడ ఎవరు అంటే మనకంటే కూడా రాబోయే రోజుల్లో రోజు రోజు పోను పోను ప్రభాకర్ రావులే ఇదంతా చెప్తూ ఉంటారు. హరికథ, బుర్రకథ, పురాణాలన్నీ కూడా నిన్న చూశాం కదా మనం. ఈ హరికథలు బుర్రకథలు మన దెందులూరులో ఈ కథలన్నీ జరుగుతూ ఉంటాయి, కథలన్నీ చెప్తూ ఉంటారు. మీ నూజివీడి కథలన్నీ కూడా కథలు కథలుగా, పిట్ట కథలుగా, హరికథలుగా, బుర్ర కథలుగా దెందులూరులో చెప్తానే ఉంటారు, కంగారు లేదు. కాబట్టి దాని గురించి మనకెందుకు? కాకపోతే మనం ఒకటే, ప్రతాప్ అప్పారావు గారు ఇట్లాంటోడు ఏ రోజు ఈ బాబు ఉంటారో వెళ్ళిపోతారు. దేనికి? ప్రతాప్ అప్పారావు గారు లాగా జనం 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 తప్పితే కొండలు కొండలు కొండలు, అడ్డగర్ల సతీష్, అడ్డగర్ల సతీష్, అడ్డగర్ల సతీష్, ఈ కార్యక్రమాలు ఏమి చేయకుండా జనం కోసం బతికినాడు. బయటికి వెళ్తే ఎవర్రా మీ ఎమ్మెల్యే అంటే, ఏ నూజివీడు జమీందార్ ప్రతాప్ అప్పారావు మా ఎమ్మెల్యే. అరే మనం ఏదన్నా ఎక్కడ పని చేస్తున్నామంటే ఏదన్నా కంపెనీలో, ఫలానా కంపెనీలో చేస్తున్నా అని చెప్పి గర్వంగా చెప్పాలి. ఎవర్రా మీ ఎమ్మెల్యే అంటే ప్రతాప్ అప్పారావు మా ఎమ్మెల్యే అని చెప్పి నీ కాలు రెగరేసేది చెప్పాలన్నమాట. ఇక ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇన్నాకడ ఈవిడేమో మీరు చుట్టం సూపుగా పిలిచారు, ఈవిడొచ్చాం ప్రతాప్ నాయన గారి కింద పొయ్యి ఏడుతుంది ఆవిడే. ఆ కుర్రోడిని ఏమన్నా పిలిచింది, పిలిచి ఈడు ఎమ్మెల్యే అంటుంది. ఆ కుర్రోడు వెళ్ళిపోగానే అడిగా, అమ్మా అది వయసు ఎంత అంటా అని అడిగా. అన్నయ్య 14 అంది. పోన్లే 11 ఏళ్ళు ఇంకా ఏం పర్లే ప్రశాంతంగా ఉంటాడు, ఏం ఆడి మీదకి వచ్చేవాడికి ఈయన ఎమ్మెల్యేగా ఉంటాడు, ఇంకా ఆయనకి ఎర్త పెట్టాడు ఇప్పుడు అప్పుడే ఎర్త పెట్టాడు ఎవడు లేలే ప్రస్తుతం, ఇక ఈయన 11 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉంటాడులే. ఏంటిది అది? చంద్రబాబుకి చెప్పనా?
ఏమండి ఒక మాట, మీ పేరు మురళి ఏమంటాడంటే, ఏమండి నేను తాపి పనికి వెళ్తాను, తాపి వాళ్ళకి పనులు లేవండి, ఇసుక రావట్లేదు, ఎత్తేస్తున్నారు మొత్తం అంతా, ఎక్కడిదెక్కడిదో వెళ్ళిపోతుంది ఎట్టోకటు అన్నాడు. ఓ రామాయకుడు, అసలు తాపీ పని ఏంట్రా బాబు, ఎవడికి పని ఉంది అని చెప్తున్నాను. ఎవడికి పని ఉంది? తాపీ వాడికి కాదు, ఏ అంగడోడికి పని ఉంది? బడ్డీ కొట్టాడుకుందా, సిగరెట్ కొట్టోడుకుందా, కిళ్ళి కొట్టోడుకుందా, చెప్పులు అమ్మేవాడుకుందా, బట్టలు అమ్మేవాడుకుందా, ఎవడికి ఉంది? సోడా కొట్టేవాడికి కూడా సోడాలు తాగట్లే ఎవడు డబ్బులు లేక. బెల్ట్ షాపులు ఒక్కటి మాత్రమే వ్యాపారం ఉంది, బ్యాండీ షాపులు ఒక్కటి మాత్రమే వ్యాపారం ఉంది. అన్నిట్లో కూడా బెల్టుల్లో, బ్రాందీ షాపుల్లో అన్నిట్లో అడ్డగర్ల సతీ చెయ్యి ఉంది. ఉందా లేదా? ఏదో ఆ బెల్ట్ బయట సోడాలు అమ్ముతున్నాడు అన్నాడు. అయితే ఆయనకి వ్యాపారం గట్టిగానే ఉంటుంది. సరే, ఏదన్నా పోయే కాలం వచ్చింది, పోవటమే తప్పితే ఇక అది ఏదేమి ఆగేదేం కాదు. ఇకపోతే నేను ఒక చిన్న విషయం చెప్పి ముగిచ్చేస్తాను మీకు. చిన్న విషయం చెప్పి ముగిచ్చేస్తాను. ఇవాళ రాజకీయాల్లో ఎంత జుగుప్సాకరం అంటే, ఒకరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు మీడియా సమావేశం పెట్టి, బహుశా ఆయన పుట్టినరోజేమో, బహుశా నేను అనుకోవటం, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సెప్టెంబర్ 20, 20 సెప్టెంబర్ 20, ఏప్రిల్ 20, ఏప్రిల్ 20 ఎప్పుడో 420 ఏదో ఒకరోజు ఏం చేశాడంటే బయటకు వచ్చి, అంటే అది మనిషి జన్మ కాదో మనకు తెలియదు. ఆయన మాట్లాడితే ఏం మాట్లాడాడు తెలుసా? కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, చేపల నూనె కలిపి జగన్మోహన్ రెడ్డి జనాలకి తిని భక్తులకి ప్రసాదం పెట్టాడు అని చెప్పి మాట్లాడాడు. నువ్వు మాట్లాడవయ్యా, వీళ్ళకి బాగా పరీక్షల్లో హై స్కూల్లో అక్కడ ఇక్కడ గోడ దూకి స్లిప్పులు అందిస్తాం అలవాటు అనుకుంటా, వాళ్ళ అబ్బాయికి వాళ్ళ తమ్ముడికి వాళ్ళకి వీళ్ళకి. ఎంత దుర్మార్గం అది. వెంటనే మీ ఊళ్ళో బుర్రకథలు ఉంటాయా? ఉంటుందా? పండగ ఇదివరకు వచ్చాయిగా, చూశారు ఎవరన్నా? బుర్రకథ చూస్తే దాంట్లో ఒక ఆయన చెప్తా ఉంటాడు, కథ చెప్తా ఉంటాడు. తొమ్మిది పక్కన పక్కన కొడతా ఉంటారు ఎవరు? ఏమంటారు వాళ్ళని బుర్రకథలు కొట్టేవాళ్ళని? పేరు తెలీదా? ఎవరు పెద్దోళ్ళు లేరు ఇక్కడ? ఆ డోలక్ బ్యాచ్ పక్కన ఒక పక్క పవన్ కళ్యాణ్, ఒక పక్క బీజేపీ వాళ్ళు. ఈయన ఈ మాట అనగానే వెంటనే ఇది దుర్మార్గం, కిరాతకం, దేవుడి ప్రసాదంలో పంది కొవ్వు కలుపుతారా అని చెప్పి గబగబా కాషాయ బట్ట కట్టేసేసి వెంటనే ఉన్న బట్ట తెల్ల బట్టలు తీశాడు, పసుపు రంగు బట్టలు వేసాడు, దుర్గ గుడికి వెళ్ళిపోయి మెట్లు కడిగేశాడు. దుర్గ గుడికి వెళ్ళి మెట్లు కడిగేశాడు. సరే నువ్వు వెళ్ళిదా తీసుకో, షూటింగ్లో ఉన్నాడు వెళ్ళి తీసుకురా. మెట్లు కడిగేసేసి.